వరలక్ష్మి వ్రతం స్పెషల్గా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన బెల్లం పరమాన్నాన్ని పాలు విరిగిపోకుండా చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా క్విక్గా కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. మరి ఇప్పుడు ఈ రెసిపీ చేసుకోవడానికి కుక్కర్లోకి ఒక కప్పు రైస్ని తీసుకొని 2 సార్లు నీళ్ళతో కడిగి అదే కప్పుతోటి ఒక కప్పు పాలు, 2 కప్పులు నీళ్ళని పోసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న అన్నాన్ని గరిటెతోటి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అదే కప్పుతోటి 4 కప్పుల పాలను కూడా పోసుకొని రైస్ అంతా కూడా దగ్గర పడేంత వరకు ఉడికించుకొని పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసి కుక్కర్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి కప్పున్నర బెల్లము, అరకప్పు వాటర్ పోసుకొని బెల్లం అంతా కూడా కరిగి ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచేసి ఈ గిన్నెని పక్కకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందే ఉడికించి పెట్టుకున్న రైస్లోకి ఈ బెల్లపు వాటర్ అంతా కూడా వడకట్టుకొని వేసుకోవాలి. నలకలేదన్నా ఉండ రాకుండా ఉంటాయి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.